గత క్లాసులో మనం పద్య పరిమళంలో నీతి ప్రౌఢ విహారులైన నిపుణులు నిందింపని మెచ్చని ఖ్యాతిని చెందిన సంపదలు నిలువుగా గాఢంబు సాగని గాతంబప్పుడు పొందని నీతమై గాని యుగాంతంబున నీ శ్లాంగ పద్యంబు తప్పరు కదా నిత్య ధీరోత్తములు. ఏనుగు లక్ష్మణ కవి గారిది చెప్పుకున్నాం అనుకుంటా. ఇప్పుడు మనం గాడేపల్లి సీతారామమూర్తి గారు అందించినటువంటి వెంకటాద్రీశ్వర అనే శతకం నుండి తెలుగు తరగతి 10వ తరగతి మనకి అందించినటువంటి శతక మాధుర్యం ఎలా ఉంటుందో చదివి చూద్దాం. ధరలో ఎంతటి దుర్జనుండైన తత్సంగ ప్రభావంబుచే పరసేవా పరతంత్ర చిత్తుడగు భాస్వంతుండు తోడై నిరంతర మిత్రత్వమసంగుటన్ గద సముద్రం విచ్చు అంవారిగా పరమ స్వాదు జలంబులన్ భుజగతల్పా వెంకటాద్రీశ్వర.